మీరు చెప్పారు కదా చాలా కోణాలు అని. గతంలో కూడా ఆ, ఇక్కడ ఇది బెట్టింగ్ కూడా ఈయన ప్రమోట్ చేశాడు, ఉద్యోగాలు ఉన్నాయి.
అంటే ఈ సోను సూద్ అనే అవునండి, ఈ సోను సూద్ అని పెద్ద మనిషి ఎవరైతే ఉన్నారో అతన్ని మీరు మేల్ మదర్ తెరిసా అన్నారు కాబట్టి చెప్తున్నాను.
యా.
ఆ మేల్ మదర్ తెరిసా తన అంటే మైనారిటీ సంతుష్టీకరణ విధానాలను ప్రోత్సహించే క్రమంలో ఒక ఉపమానాన్ని వాడాడు. ఆ ఫస్ట్ ఆ ఉపమానాన్ని బట్టి అతని చెంప పగలగొట్టి చెంప మీద వీలైతే ఒక చెప్పు దెబ్బ కొట్టి ప్రతి హిందువు కూడా మాట్లాడాల్సిన సందర్భం. ఎందుకంటే ఆ ఉమ్మి వేసి పెట్టే ఆహారం టాపిక్ వచ్చినప్పుడు శబరి రాముడికి ఎంగిలి పళ్ళు పెట్టలేదా అని అడిగాడు. నిజానికి అది ప్రామాణికమైన వాల్మీకి రామాయణంలో లేని సంఘటనే అయినా కూడా ఆ సందర్భాన్ని కొంచెం హృదయంగా ఔచిత్యాన్ని దెబ్బతినకుండా చెప్పారు కాబట్టి దాని మీద మాకేం పెద్ద అభ్యంతరం లేదు. కానీ శబరి రాముడికి పెట్టిన దానికి ఈ షబ్బీర్ గాడు ఉమ్మూసి వాంతి చేసుకుని పెట్టే తిండికి పోలిక పెట్టొచ్చా? అన్నమే తింటున్నాడుగా సోను సూద్ కూడా. ఇప్పుడు రోజు మూడు పూట్ల తినకపోయినా కనీసం రోజులో ఒక పూట అన్నమే తింటుండొచ్చు. లేదు మూడు పూట్ల తను తన తన మలం తనే తినే ఆలోచన ఉంటే కనుక, ఒక ఆచరణ చేస్తా ఉంటే కనుక ఇట్లాంటి మాటలు బయటకు వస్తాయి మరి. ఎందుకంటే ఈ రోజున కోవిడ్ టైంలో వీళ్ళే చెప్పారు, మాస్కులు పెట్టుకోండి మాస్కులు పెట్టుకోండి అంటూ ప్రతి ఒక్కడికి శుద్ధులు చెప్పారు. ఎందుకు ఆ మాస్కులు పెట్టుకోమంది? ఎదటోడి గాలి ద్వారా కావచ్చు, లేకపోతే వాడు మాట్లాడేటప్పుడు పడే తుంపర్ల ద్వారా వల్ల కావచ్చు, ఎదటి వాడికి కొన్ని వ్యాధులు సోకే అవకాశం ఉంది, పాకే అవకాశం ఉంది, దానివల్ల ప్రమాదం వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి. మరి ఆ రోజున మాస్క్ పెట్టుకోమన్నాడు వీడు ఏకంగా మూతిలో నుంచి వచ్చిన ఆ సొల్లుని మీరు ఎంగిలి ఎంగిలి సొల్లు ఊసి పెడితే దాన్ని పని కట్టుకుని తినండి అని ఎట్లా చెప్తాడు? ఈవెన్ ఈ రోజున కోవిడ్ భారతదేశంలో అంత ర్యాపిడ్ గా పెరగటానికి స్టార్టింగ్ లో కారణం ఏంటి? మర్కజ్ లో జరిగిన ఆ ఏదైతే ముస్లిమ్స్ ఈవెంట్ ఏదైతే ఉందో అది కాదా ప్రధాన కారణం? అక్కడి నుంచి కాదా ఈ కోవిడ్ క్యారియర్స్ అందరూ కూడా ఎక్స్ట్రీమ్ గా బయటకు వచ్చి సమాజంలో వ్యాప్తి చేసింది? దాని గురించే కదా ఈనాడులో కూడా వార్త రాశాడు కదా, మర్కజ్ నుంచి వచ్చిన రవి అనే పేరు మార్చిన వ్యక్తి అని చెప్పేసి. అంటే రఫీ అనే పేరు రాయటానికి భయపడి ఈనాడు వాడే రవి అని రాసుకున్న సందర్భమే కదా. మరి అలాంటి వ్యక్తులు ఈ రోజు ఉమ్ము మూసుకుని వాంతులు చేసుకుని పెడతాను అంటే బహుశా సోనూ సూద్ గారికి వారి కుటుంబ సభ్యులకి అది రుచిగా ఉంటే భాస్కర్ గారు చెప్పినట్టు వాళ్ళ చేత ఉమ్ము ఉంచుకుని కాదు, అవసరమైతే ఇది ఇది చేయించుకుని కూడా తినమనండి, మనకు అభ్యంతరం లేదు. కానీ ఇలాంటివి హిందువులకి చెప్పే క్రమంలో, భారతీయులకి చెప్పే క్రమంలో రామాయణాన్ని భారతాన్ని ఇట్లాంటి సంఘటనలు ఉటంకించి చెప్తానంటే చెప్పు తెగేదాకా తంతం.